ట్రిపుల్ ఆర్ విషయంలో BRS నేతలు సభను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రెండు వేల పదిహేడులోనే నూట యాభై ఒకటి డబల్ ఏ నెంబర్ ఇచ్చారని అన్నారు. Congress ప్రభుత్వంలో ఎనభై ఎనిమిది శాతం పనులు పూర్తి చేశారు. Congress ప్రభుత్వం ఓఆర్ఆర్ నిర్మిస్తే BRS దాన్ని అమ్ముకుందని, అమ్ముకున్న వారికి ట్రిపుల్ ఆర్ గురించి మాట్లాడే హక్కు లేదన్నారు మంత్రి కోమటిరెడ్డి. తాను చెప్పిన దాంట్లో అవాస్తవం లేదన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పదిహేను నెలల నుండి ఏం చేశారని ప్రశ్నించారు. త్రీడీ నోటిఫికేషన్ తాము ఎనభై శాతం పూర్తి చేశామని అన్నారు. తాము త్రీడీ నోటిఫికేషన్ ఇచ్చిన దానికి పదిహేను నెలల్లో అవార్డులు మాత్రమే ఇచ్చారని అన్నారు. నల్గొండలో మంత్రి నియోజకవర్గంలో తాము చేసిన పనులను చూపిస్తామని సవాల్ చేశారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి.
దానికి నెంబర్ కూడా వన్ సిక్స్టీ వన్ డబల్ ఏగా ఇవ్వడం జరిగింది. Two thousand seventeen percent land ఎక్వేషన్కు consent తీసుకొని ఆర్డీసీ ద్వారా మీరున్నప్పుడు తీసుకున్న లోను కూడా రెడీగా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అక్కడ పెండింగ్ ఉండి ఆ క్లియరెన్స్ వచ్చిన తర్వాత వెంటనే ఆ ల్యాండ్ ఎక్వేషన్ ఫార్మర్స్ కూడా ఒప్పుకున్నారు. ఎయిటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ చేసినాము. ఇది ఎందుకంటే మీ ద్వారా సభ అమ్ముకున్నది మీ ప్రభుత్వ హయాంలో ఎలక్షన్ ముందు అమ్ముకున్నారు. మీకు త్రిపుల్ ఆర్ గురించి మాట్లాడే మీకు ఎక్కడ ఛాన్స్ ఎక్కడ ఉంది? మీకు రోడ్లు అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ ఎలక్షన్ల ముందు మీరు త్రిపుల్ ఆర్ గురించి అన్ని మాట్లాడితే, రోడ్లు మీ వేసినామని మాట్లాడితే, మీరు వేసిన రోడ్లకు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మీరు వేసిన రోడ్లకు ఇప్పుడు పేమెంట్లు మా గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గర రోజు మా దగ్గరికి వస్తే మేము పేమెంట్లు అప్పటినప్పుడు ఇస్తున్నాం. మీరు అందుకనే ఎక్కువ దీని గురించి ఓఆర్ఆర్ అమ్ముకున్న వాళ్ళు త్రిపుల్ ఆర్ గురించి మాట్లాడితే ప్రజలు కూడా దీన్ని
వీళ్ళకి ఇయ్యలేదన్న మాట చెప్పినా దాని మీద నిలబడి ఉన్నా నేను. ఇంకో మాట ఇంకో మాట ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా త్రిపుల్ ఆర్ రోడ్డుకు నేషనల్ హైవే నంబర్ రాలేదు, దాని మీద నిలబడి ఉన్నా నేను. వారు చెప్పింది నేషనల్ హైవే నంబర్ రాలేదు కాబట్టే ల్యాండ్ అక్విజిషన్ చేయలేరు, డబ్బులు ఇయ్యలేరు వాళ్ళకు. ల్యాండ్ అక్విజిషన్ రాలేదు కాబట్టి, నేషనల్ హైవే నంబర్ రాలేదు కాబట్టి ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళు డబ్బులు ఇయ్యలేరు. దానికోసం ప్రయత్నం చేయండి. పదిహేను నెలల నుంచి ఏం చేసిర్రు అని అడుగుతున్నా నేను. ఇకపోతే ఇకపోతే త్రీ డి నోటిఫికేషన్ అనేది ఉంటుంది. త్రీ డి నోటిఫికేషన్ మేము ఎనభై శాతం చేసినాము అంటే, త్రీ డి నోటిఫికేషన్ అంటే రై ఆ రోడ్డు పోయే భూములు ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవడము, అది మేము చేసినాం ఎయిటీ పర్సెంట్. మీరు తర్వాత వేయాల్సింది అవార్డులు ఇవ్వాలి, అవార్డులు ఇచ్చి డబ్బులు ఇవ్వాలి. అవార్డులు మాత్రం ఇచ్చినారు మీరు ఈ పదిహేను నెలల్లో. మీరు కొత్తగా ఏం చేయలేదు. మేము త్రీ డి నోటిఫికేషన్ ఇచ్చిన దానికి అవార్డు చేసినారు, అవార్డు చేసిర్రు కానీ పైసలు ఇవ్వలేదు. ఇదే నేను చెప్పిన దాన్ని నిలబడుతున్నాను నేను. Right sir. ఇకపోతే సార్ నేను అన్నీ చెప్పినా నల్గొండలో వారి కాన్స్టిట్యున్సీలో పనులు చేసినామన్నా దానికి నిలబడుతున్నా నేను. కావాలంటే నల్గొండకు పోదాం, నల్గొండ ప్రజలు అడుగుతా చూస్తూ ఉన్నారు దీన్ని. నల్గొండలో పోదాం, నేను చేసిన పనులు మేము చేసిన పనులు చూపిస్తా నేను. సార్ ఇట్లా మన సమాధానంలో చెప్పమన్నాము, మధ్యలో లేచినట్టు బుల్డోజ్ చేసేస్తే ఎట్లా సార్ ఇది?
దానికి నెంబర్ కూడా వన్ సిక్స్టీ వన్ డబల్ ఏగా ఇవ్వడం జరిగింది. Two thousand seventeen percent land ఎక్వేషన్కు consent తీసుకొని.